అనాగరికంగానే ఉన్నారు, కానీ పూర్వమే నాగరికంగా జీవించారు మన పెద్దలు. ఎందుకంటే ఎవరు ఎన్నో ప్రలోభాలు చేసినా వారు ధర్మాన్ని విడిచిపెట్టలేదు. కానీ ఈ రోజు నాగరికత పెరిగింది అనుకుంటున్నాం. ఈ నాగరికత పెరిగిందనే ఒక దీని భ్రమలో పడిపోయి మన యొక్క ధర్మాన్ని విడిచి ఎక్కడెక్కడో విడిచిపెట్టేసినటువంటి పుస్తకాలు ఈరోజు మనం పట్టుకొని తిరిగే పరిస్థితి. అంటే మనం ఒక గొప్ప ధర్మంలో ఉన్నాం, అదే సనాతన ధర్మం. సర్వే జనా సుఖినో భవంతు. చెప్పండి, సర్వే జనా సుఖినో భవంతు. ఈ యొక్క శ్లోకం అర్థం ఏంటంటే, ఈ సృష్టిలో ప్రతిదీ సుఖశాంతులతో విరజిల్లాలి అని చెప్పేటటువంటి గొప్ప సనాతన ధర్మంలో మనందరం ఉన్నందుకు చాలా గర్వపడాలి. ఈ యొక్క నానుడి, ఈ యొక్క నానుడి దీని యొక్క ఏ ధర్మంలో కూడా లేదు. అందరూ బాగుపడాలనే కోరుకునే గొప్ప ధర్మం మన సనాతన ధర్మం. కాబట్టి మనం ఏమేంటి ఫీల్ అవుతామంటే, కావాలంటే నా ఆటో అక్కడ పక్కన ఉంది చూడండి, ఒక పక్క భారత్ మాతాకి జై అని ఉంటది, ఒక ప్రక్క హిందువులని గర్వించు, హిందువుగా జీవించు. ఈ యొక్క చిన్న శ్లోకాన్ని కూడా మన యొక్క వాహనాన్ని రాసుకోవడానికి మనం వెనుకంజ వేస్తాం. ఎందుకు ఈ కాషాయ వస్త్రాన్ని చూస్తే మనిషి ఒక పాజిటివ్ ఆలోచన వస్తుంది అనమాట. దాన్ని కూడా మనం తిరస్కరిస్తాం. అలాగే స్నానం చేసిన వెంటనే ప్రతి హిందువు అనేవాడు, నిజమైన హిందూ ఎవడైనా ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకొని నుదుటిన బొట్టు పెట్టుకున్నవాడు నిజమైన హిందూ. దాన్ని కూడా మనం వెనుకడుగు వేస్తాం. కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసుకొని వెంటనే నుదుట బొట్టు పెట్టుకోండి, అది ఒక మన జీవిత కాలక్రమంలో ఒక అలవాటుగా మారిపోతుంది. ఒకరోజు పొరపాటున నువ్వు బయటికి వెళ్ళిపోనా, అయ్యో బొట్టు పెట్టుకోలేదు ఈ రోజు అనే స్థితికి నువ్వు చేరుతావు. దాన్ని ఒక అలవాటుగా ఇది మనం ప్రతిరోజు చేస్తామండి. చేసినంటే బంధువుల్లో చేయమని మనకి మొదటి నుంచి వచ్చిందండి. అలా చేస్తూ చేస్తూ చేస్తే ఈ రోజు చేసినంటే మనం ఎక్కడికి వెళ్తాం? బాత్రూమ్ దగ్గరికి వెళ్తాం. అలాగే స్నానం చేసిన వెంటనే నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. మరి మహిళా మూర్తులైతే చాలా మంది ఎంత దౌర్భాగ్యం అంటే, ఆడదానికి సౌభాగ్యం అంటారు ఐదు కూడా. బొట్టు, గాజులు, కాలిమెట్లు ఇలాంటివన్నీ కూడా విడిచిపెట్టేసి అవి లేనటువంటి ముఖాలు చూడకూడదు అసలు. దాన్ని మన ధర్మం ఏం చెప్పింది? విధవరాలు అంటారు. బొట్టు ఎవరికైతే ఉండదో వాళ్ళు విధవరాలు. అంటే భర్తలు చనిపోయినట్టే దాని పరిహారం తీసుకోలే. అంటే భర్తలు బ్రతికుండగానే బొట్టులు లేని ఆడదాన్ని చూస్తే భర్త లేనట్టే. అలాంటి పరిస్థితులు ఈరోజు మనం చాలా దారుణంగా ఉంది, ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే అంతలో ఇప్పుడు అందరం ఇక్కడ 50+ వయసు వాళ్ళే ఉన్నాం. మన టైంలోనే ఇలా ఉందంటే రేపు మన భవిష్యత్తులో మన పిల్లల టైంలో ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి పెద్దలు, ఎంత దారుణంగా ఉంటుంది. కాబట్టి మరి సమయం లేదు కాబట్టి అందరూ కూడా ఏదో ఈరోజు మనం ఇంకోటి చూడండి, మీరు బాగా ఆలోచించండి. అన్ని మతాల కంటే హిందువులే దేవుడి గురించి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. కానీ ధర్మంకి వచ్చేసరికి ఎవరు రావట్లేదు. దేవుడి ధర్మం అనుకుంటున్నారు, దేవుడు పూజించవచ్చు. కానీ మన అదే టైంలో మన ధర్మానికి హాని కలిగినప్పుడు, అందుకే భగవంతుడు ఏమన్నాడు? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. భగవద్గీతలో స్వయంగా చెప్పాడు. కాబట్టి ఎక్కడైతే మన ధర్మానికి హాని కలుగుతుందో, ఏమండి, మనం నిత్యం అమ్మవారిని పూజిస్తాం. ఆ అమ్మవారిని ఎవరో అన్యమతస్తులు వస్తే తిడితే మనం పట్టించుకోం. మనం నిత్యం రాముణ్ణి పూజిస్తాం. ఎవడో నీ రాముడు అలాంటి వాడు ఇలాంటి వాడు, ఆ గర్భవతిని అరణ్యంలో విడిచిపెట్టేశాడంటే వాడికి తెలియదు, కానీ దాన్ని మనం తిప్పు కొట్టలేము. కాబట్టి మనకు తెలియకపోతే పర్లేదు, మన ధర్మాన్ని విమర్శిస్తే మాత్రం ఊరుకోకూడదు. మన భారతదేశం ఎంత పవిత్రమైందండి. ఎక్కడైనా ఇన్ని నదులు ఉన్నాయా? పుణ్య నదులు ఎక్కడైనా వేదాలు పుట్టాయా? ప్రపంచానికి పునాది, ప్రపంచ గురువు మన భారతదేశం. ఎంత మనం గొప్ప అంటే ఈ భారతదేశంలో పుట్టడం మన ఎన్నో జన్మ మంచి సంస్కారం వల్ల ఈ భారతదేశంలో గొప్ప పుట్టాం, ఈ భారతీయులుగా ఉన్నాం, ఈ హిందువులుగా ఉన్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చూసారా, మీరు ఆయన ఆటో మీద ఏముంటుందో చెప్పాడుగా. కాబట్టి మనం ధర్మం విషయంలో ఒక ఆటో వ్యక్తికి ఉన్నటువంటి నిబద్ధత మనకు ఉండకపోతే ఇంక మనం ఏ పార్టీ హిందువులు అవుతాం? బొట్టు పెట్టుకోవడానికి సిగ్గుపడి గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం పలకరించుకునేటప్పుడు రాజు మాట్లాడాలి కదా, అవునా? మళ్ళీ సిగ్గుపడదు కదా.